By ఎలక్షన్లో ఇచ్చినటువంటి ఎవరినైనా మళ్ళీ కంటిన్యూ చేశాననే మాట కేసీఆర్ గారు గుర్తు చేసి ఈరోజు పిలిచి, స్వయంగా పిలిచి ఖచ్చితంగా తిరిగి నామినేషన్ వేయి రవి అని నాకు చెప్పి ప్రోత్సహించినటువంటి నా తండ్రి సమానులు, బీఆర్ఎస్ పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షులు, తెలంగాణ సాధించినటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి జన్మంతా రుణపడి ఉంటానని చెప్పేసి మనస్ఫూర్తిగా మా కుటుంబం, మిత్రులు, బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరం కూడా కష్టపడి పార్టీని మళ్ళీ తిరిగి అధికారంలో తెచ్చేయడమే మా పరమావధిగా కష్టపడతానని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ, నాతో పాటు సహకరించిన నా సభ్యులందరికీ, స్నేహితులందరికీ కూడా, కుటుంబ సభ్యులే కాకుండా బంధువు మిత్రులు అందరూ, ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబం అంతా నాకు మనస్ఫూర్తిగా బ్లెస్సింగ్ ఇచ్చారు. ఖచ్చితంగా మీరు కావాలని చెప్పి కోరుకున్నట్టుగానే కేసీఆర్ గారు నన్ను దీవించి మరొకసారి రేపు పొద్దున నామినేషన్ వేయమని నా పేరు సూచించారు. దీనికి సహకరించినటువంటి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, అన్న హరీష్ అన్న గారికి, కవితమ్మ గారికి, మిగతా మిత్రులు, బంధువులందరికీ కూడా మా జిల్లా అధ్యక్షులు, మా లోక్సభ పక్ష నేత, రాజ్యసభ పక్ష నేత కేకే అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, లోక్సభ పక్ష నేత నామా నాగేశ్వరరావు గారికి కూడా, మరియు మా జిల్లా అధ్యక్షులు తాత మధు గారు, వెంకటవీరయ్య గారు, నాతో సహకరించినటువంటి జిల్లాలో ఉన్నటువంటి, ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి అందరూ నాయకులు కూడా మనస్ఫూర్తిగా నన్ను దీవించారు. కేసీఆర్ గారు ఖచ్చితంగా రేపు పొద్దున నామినేషన్ వేసి గెలిచి పార్టీని మనం పునర్వైభవం తీసుకొచ్చే విధంగా కష్టపడాలని చెప్పేసి అందరం అనుకున్నాం. ఖచ్చితంగా అదే జరుగుతుంది. మళ్ళీ ఖచ్చితంగా తెలంగాణనే సాధించగా లేని ఇది ఒక పెద్ద లెక్క కాదు, కష్టపడతాం. నిన్న నల్గొండలో తొలి సభ చూశారు. కేసీఆర్ గారు ఆరోగ్యం కుదుటపడ్డ తర్వాత బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. పార్టీలో ప్రజల్లోకి పార్టీని తీసుకుపోవడమే పరమావధిగా కష్టపడుతూ రేపు పొద్దున నామినేషన్ వేసిన తర్వాత మళ్ళీ కలుస్తాను. ఇప్పటిదాకా సహకరించిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you for all.